హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srimala kitchen. ఈరోజు పండగ స్పెషల్ నేతి బొబ్బట్లు అండి. ఎవరైనా ఈజీగా చేసుకునేలా పక్కా కొలతలతో చెప్తానండి. పప్పు మిక్సీకి పట్టకుండా ఎలా చేయాలో చూపిస్తాను. ఒక గ్లాసు పప్పు తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. రెండు గంటలు నానబెట్టాలండి పప్పుని. రెండు గంటల తర్వాత ఒక కుక్కర్లో వేసుకొని ఒక ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు మంచిగా ఉడికించుకోవాలి పప్పుని. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఎనిమిది విజిల్స్ పెట్టుకోవాలి. ఒక కప్పు మైదా పిండి ఒక కప్పు మైదా పిండి పావు కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకొని చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకోవాలి. పావు టీ స్పూను సాల్టు, ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను పసుపు అండి వేసి మంచిగా మిక్స్ చేయాలి. స్మూత్గా ముద్ద కలిపి పక్కన పెట్టుకోవాలి చపాతీ పిండిలాగా. పిండి అనేది మంచిగా స్మూత్గా కలుపుకోవాలండి. ఒక గంట సేపు పక్కన పెడదాం పిండి అనేది. ఇలా మంచిగా కలిపి పక్కన పెట్టుకుందాం. మనము పూర్ణం అనేది రెడీ చేసుకుందామండి. ఇలా తెల్ వైట్ కలర్ ఉండే బెల్లం తీసుకోండి, చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక గ్లాసు పప్పుకు ఒక గ్లాసు బెల్లం తీసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. ఎనిమిది విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ అనేది ఉన్నాయండి. ఈ వాటర్ని కట్టి చారు చేసుకుందామండి, పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే పప్పు కుక్కర్లో వేసి మంచిగా కలపాలండి. ఇలా గంటెతో కలిపితేనే స్మూత్గా అవుతుంది. అంత మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే బెల్లం వేసుకొని పప్పుని మంచిగా దగ్గరికి ముద్దలాగా రెడీ అయ్యే వరకు ఉడికించుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసిందండి. ఇలా మొత్తము ముద్దలాగా ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఇందులో స్పూను యాలకుల పౌడర్ అండి, ఇలా మిక్సీకి పట్టి వేసుకోవాలి. టేస్ట్ అనేది బాగుంటుందండి యాలకుల పౌడరు. ఇలా చూడండి, మొత్తం ముద్దలాగా రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయ్యి చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారనివ్వాలండి పూర్ణం అనేది. చూడండి ఎంత స్మూత్గా అయిందో, అసలు పప్పు అనేది లేదండి. చూడండి, మనం మిక్సీ పట్టవలసిన అవసరమే లేదండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ముద్ద తీసుకొని ఇందులో మంచిగా పూర్ణం అనేది పెట్టుకొని ఒత్తుకోవడమేనండి. ఇలా మంచిగా పూరిలాగా రెడీ చేసి అందులో ఈ పూర్ణం అనేది పెట్టి మంచిగా ఒత్తుకోవాలి.
చాలా ఈజీగా అయిపోతుందండి, ఎవరైనా చేసుకోగలుగుతారు. ఎక్కువ టైం ఏం కూడా పట్టదు. ఇలా వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా చేతి వేళ్ళతోనే ఇలా మనకు నచ్చిన షేప్లో మంచిగా రౌండ్గా ఇట్లా అనుకోవడమేనండి, ప్రెస్ చేయడమే. చాలా సన్నగా వస్తుందండి, నోట్లో వేస్తేనే కరిగిపోతుంది, అంత బాగుంటుందండి. వీటిని షుగర్తో కూడా చేసుకోవచ్చండి. షుగర్తో అయినా కానీ చాలా బాగుంటుందండి, బెల్లంతో అయినా కూడా బాగానే ఉంటుంది. ఇలా చేసి మంచిగా కాల్చుకోవడమే. నెయ్యి వేసుకొని కాల్చుకోవాలండి, చాలా బాగుంటుందండి నెయ్యితోటి. నేను అంత నెయ్యితోటే చేస్తున్నానండి, ఆయిల్ ఏం వాడట్లేదు. ఇలా మంచిగా కాల్చుకోవాలి, మంచిగా పొంగుతుందండి బూరె అనేది. చూడండి ఎంత మంచిగా పొంగుతుందో. అన్నీ ఇలానే చేసుకొని కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మళ్ళా మళ్ళీ పెట్టుకొని మంచిగా ప్రెస్ చేసుకుందాం. చేతి వేళ్ళతోనేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా వేళ్ళతోటి ప్రెస్ చేస్తే ఎంతో రౌండ్గా వస్తుందండి. ఏ పండగకైనా ఇలా ఈజీగా చేసుకొని తినొచ్చండి, ఎవరైనా చేసుకోవచ్చండి. మనం ఇలా చేసామంటే ఒక రెండు మూడు రోజులకు కూడా పాడు కాదండి, అంత బాగుంటుంది. ఇలా అన్నీ చేసుకొని కాల్చుకోవడమేనండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.